మబ్బు మబ్బు అంటే
ఎవడు కొట్టిండు నన్ను?
ఇప్పుడైతే ఇప్పుడైతే
ఒక్క దెబ్బ.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
నా కింద పని చేసినాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
అంటే పనికొస్తావు నువ్వు, దేనికి పనికిరావు నువ్వు వేస్ట్. అంటే పనికొస్తావు నువ్వు, దేనికి పనికిరావు నువ్వు వేస్ట్.
మీ తాత మీ తాత ఈ ఫోన్ వాడుతుండు.
నువ్వు ఏమనుకుంటావు అని తిక్క ఎత్తే అయిపోయి నువ్వు కొంటా అంటాడు.
మీ తాత ఈ ఫోన్ వాడుతుండు.
నువ్వు ఏమనుకుంటావు అని తిక్క ఎత్తే అయిపోయి నువ్వు కొంటా అంటాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వాడుందంటే అన్నకానే ఎక్కువ వాడుందంటే అన్నకానే ఎక్కువ
ఎక్కువనే. ఎక్కువనే.
అయిందా? బాగైందా?
Hi friends, welcome to naughty family. ఇప్పుడైతే ఇప్పుడైతే ఏం చేస్తున్నారా? ఇప్పుడైతే ఒకటి చేయబోతున్నా. అదేంటిదంటే ఇది prank లాంటిది కూడా కాదు, ఒక ఒకలాంటి prank అన్నట్టు.
చెప్పు.
ఏంటిదంటే మొన్న పండుగ మీద సుజ్జిగాడు గుడ్డు కొట్టిండు. వాడు ఏం రియాక్ట్ అవుతాడు, ఆ వీడియోలో కూడా రియాక్ట్ కాలేదు, మబ్బుగా లెక్కనే ఉండు. ఇప్పుడు వీడే కొట్టి
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వీడేమంటాడంటే నా మీద గుడ్డు ఎందుకు కొట్టినావని వీడే అంటాడు. వీడే వాడిని కొట్టిండు గుడ్డు. వీడేమంటాడు అంటే నా మీద ఎందుకు కొట్టినావని అంటాడు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాడిని పిలుచుకొని వస్తాడు.
వీడే వాడిని గుడ్డు, వీడే వాడిని గుడ్డు,
వీడే వాడిని గుడ్డు ఎందుకు కొట్టినావు అంటాడు. అది prank. ఏయ్ ఏం చేస్తున్నావురా ఇట్లా? అది సంగతి. ఇప్పుడు మేమైతే వెళ్తాము, వెళ్ళి నువ్వు తీసుకొని రా వాడిని. నేనుండా, అర్థమవుతుందా? నేను ఉంటలేను ఇక్కడ. మొత్తం ఇది గోదాంది కాబట్టి అగా ఏమంటే బస్తాల మధ్యలోనే పెడుతున్నా. ఏంటి వడ్లది. ఇన్ని రోజులేమో ఇక్కడ వడ్లే ఉండే, అప్పుడు అక్కడనే పెడితే పెట్టేస్తున్నా. కెమెరా అయితే వానికి కనబడదు, మొత్తం వడ్లేసి పెట్టేస్తా. ఇంకొకటి నువ్వేం చేయాలంటే వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ ఉండు, నిలబడు. అన్న పిలిచిండని అన్న పిలిచిండని చెప్తాడు వీడు. చెప్పేసి వీడు నువ్వు తీసుకొని రా ఇక్కడికి, తీసుకొని వచ్చి వాడిని అడుగు మాట మీద మాట, నువ్వు నన్ను గుడ్డుతోటి ఎందుకు కొట్టినవురా భయ్యాను. వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది, అప్పుడన్నా రియాక్ట్ అవుతాడా కాడా చూద్దాం.
ఆ మబ్బు ఇప్పుడు ఎట్లుంటే తెలుసా, నాకు వాత వచ్చింది పైప్తో కొడితే.
అవును, ఇంటికి వెళ్ళాక చూసుకుంటాడు పాపం. పైప్ తోటి కొట్టిండు వీడు, వాడు సారీ వాడు పైప్ తోటి కొట్టిండు, వెనకాల వాత వచ్చిందట. రివెంజ్ తీసుకో, వాడు రియాక్ట్ అవుతాడా కాదా చూద్దాం. ఓకేనా?
వన్ వీడియో తీసేస్తు
చూద్దాం ఈ వీడియో ఎట్లా వస్తుంది ఏం కదా అనేది చూసేద్దాం. మీరు కూడా వాచ్ చేయండి. అండ్ ఇంకొకటి, మన దాంట్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతలేరు, సబ్స్క్రైబర్స్ పెరగాలి. అండ్ ఏమంటారు, తమ్నైల్ ప్రాబ్లం అనుకుంటా, చాలామంది కూడా చూడట్లేదు మన వీడియోస్. చూద్దాం, ఇంకా ముందు మన ట్రై మనం చేద్దాం, మన ఎంటర్టైన్మెంట్ మనం ఇద్దాం, ముందుకెళ్దాం. ఏమంటారు అసలు? రైటా? ఇట్లా వెళ్దామా, ఇట్లా వెళ్దామా?
Three days later.
రావా మరి ఎందుకు
సరేగా
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
సరేగా అన్నేడి
ఎందుకు వస్తాడు ఆగరాదు.
అన్న కావాలి బే, నాకు పని ఉంది ఇంటికాడ.
వాడుందంటే అన్నకానే ఎక్కువ వాడుందంటే అన్నకానే ఎక్కువ.
ఎక్కువనే ఎక్కువనే
అయిందా? బాగైందా?
ఎక్కువనే అన్నేడి ఫస్ట్.
వస్తాడా రాదు. అయితే నా మీద గుడ్డని కొట్టున్నాను ఫస్ట్, నా మీద గుడ్డని కొట్టున్నాను ఫస్ట్,
రే రే ఫ్రెండ్షిప్ అన్నావు ఏదైనా రా?
అవునా? నా మీద గుడ్డని కొట్టినవురా నువ్వు.
ఎవరు కొట్టిల్లు? సరస్సురా ఒకటి మా ఇంటికి వచ్చి ఎవడు కొట్టిండ్రా?
ఒకడు
సరస్సురా ఒకటి మా ఇంటికి వచ్చి ఎవడు కొట్టిండ్రా?
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
కొట్టి నువ్వు మా ఇంటికి వచ్చి కొట్టినావు. మమ్మీ నా పుట్టి కొట్టేసినాను.
అయింది ఏడా ఏడా కొట్టినా?
అయింది నెత్తి మీద కొడతారు, ఎడ కొడతారా? నెత్తి మీద కొడతారు, ఎడ కొడతారా?
ఈ పిల్ల అనుకున్నాను నేను, ఈ పిల్ల అనుకున్నాను నేను.
అచ్చా.
ఇప్పుడు కొడతారా, నెత్తి మీద కొడతారా గుడ్డు? నీకు అయితే ఎందుకు కొట్టినావు?
ఎవడు కొట్టిండు? నువ్వు కొట్టి
నువ్వు కొట్టినావు.
సరే కొట్టా, అయిపోయింది కొట్టిన అయింది బరాబర్ కొట్టినా.
ఎందుకు కొట్టినావు? బరాబర్ ఎందుకు కొడతావు నువ్వు? అరే నీ మధ్య
నా కింద పని చేసినాను.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏంద్రా వాళ్ళ గిద గిది మాట్లాడి వచ్చిన వాళ్ళు అన్నేటి ఫస్ట్.
అమ్మ ఫస్ట్ నా మీద గుడ్డెను కొట్టావు ఎప్పురా నువ్వు?
ఎవడు కొట్టిండు? ఏంది? ఒకటి తెలుసుర్రా ఆయన్ని, ఒకటి తెలుసుర్రా ఆయన్ని.
సర్సుకో నువ్వు.
నిన్ను కొడతారా?
నన్ను ఎందుకు కొడతావు నువ్వు? నువ్వే నా మీద కొట్టి ఇంకా నువ్వు నన్ను కొడతావు. మా భూమోకంగా కట్టే, మా భూమోకంగా కట్టే ముక్కులటు ముక్కులటు. నా మీద గుడ్డను కొట్టినావు ఎప్పుడు నువ్వు ఫస్ట్?
ఎవడు కొట్టిండ్రా? ఎవడు కొట్టిండ్రా?
అయినా అవినీతి ఏడలేదు తమ్మి.
నువ్వురా,
నువ్వు కొట్టి ఇంకా నన్ను అంటావు.
నువ్వు నువ్వు కొట్టినావు.
గిది విలువని కాదు, గిది అడగని వచ్చినవారా నువ్వు?
ఇంటికాడ పని పెట్టుకొని
బంద్ చేసుకోవాలి పని.
నువ్వు పని చేసుకో.
నేను బంద్ చేసుకోను. నా మీద ఎందుకు కొట్టినావు నువ్వు? ఎప్పుడు పని గురించి చెప్ప. నా మీద ఎందుకు కొట్టినావు?
అరే అన్నేడు ఫస్ట్ నాకు పని ఉందిరా ఇంటికాడ.
రాడు అన్న రాడు,
అన్నేడు ఫస్ట్ నాకు పని ఉందిరా ఇంటికాడ.
రాడు అన్న రాడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎటువైంది అన్న?
నాకేమెరక
నువ్వుగా అన్నున్నాను వచ్చినావు.
నువ్వు జ్ఞానం కోసం పిలిచినావు. నువ్వు ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టు, నా మీద ఎందుకు గుడ్డు కొట్టినావు నువ్వు?
ఎవడు కొట్టిండు?
పండు గోసిగాడు కొట్టిండు, పండు గోసిగాడు, పండు గోసిగాడు కొట్టిండు, పండు గోసిగాడు.
అరే పిచ్చి గిట్టలేసిందారా నువ్వు? రోజు రోజుకి ఇంత గలీజ్గానే తయారవుతున్నావు ఏమ్రా, ఇంత చిచోరాగా లేక?
నేనైతే సుజ్జు కోసాడు కొట్టినా.
కాదు పండు గోసిగాడు కొట్టిండు, కాదు పండు గోసిగాడు కొట్టిండు.
సరే కొట్టినా, ఇప్పుడు ఏంది? కొట్టిన బరాబర్ కొట్టు
ఎందుకు కొట్టినావు? అక్కెక్కడిది రే కొడుకా, అక్కెక్కడిది రే కొడుకా,
కొట్టు.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
అక్కెక్కడిది?
అక్క బరాబర్ ఉంటుంది ఉంటుంది.
ఎట్లుంటుంది? సరే ఇప్పుడు నేను రా పక్కా జరుగుతా, నాకు అక్క
ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ.
ఇప్పుడు ఎందుకు కొట్టినావు? ఇప్పుడు నా మీద గుడ్డేది కొట్టినావు? ఒక్క సమాధానం చెప్పు. నేను ఇస్తాను.
నువ్వు నా మీద కొట్టినావు గారా.
ఎవరు
సరే కొట్టినా ఫ్రాంక్, అది prank.
ఆ prank నేను కూడా తలకాయలు ఒకటితో prank సరేనా? ఆ prank నేను కూడా తలకాయలు ఒకటితో prank సరేనా?
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వాళ్ళకి ఎవరు కొట్టినందుకు నువ్వైనా గుడ్డు కొట్టు.
కొట్టా నేను. మన సీర పెద్దవి ఉంటాయి, వేసి పడేస్తా. పెద్దవి ఉంటాయి, వేసి పడేస్తా.
పులి కుందేలుకి ఎదురెళ్ళినా దానికి రిస్క్, పులికి కుందేలు ఎదురొచ్చినా దానికి రిస్క్.
కొట్టలే నేను అంటున్నా మబ్బు గంట సోద నారరే.
సోదనే మరి.
ఏ నీ లెక్క కాదు నేను.
నువ్వు నా నా మీద కొట్టి నేను నీ మీద కొట్టినా అని చెప్తున్నావురా. నువ్వు నా నా మీద కొట్టి నేను నీ మీద కొట్టినా అని చెప్తున్నావురా.
నీతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎట్లుంటుంది తెలుసా? అది నా మీద నా మూత్రం పోసుకున్నట్టు అనిపిస్తుంది. అవతలను చూసుకోవడానికి వానికి చాలా గలీజ్ అనిపిస్తుంది, కానీ నాకు మాత్రం వెచ్చగా అనిపిస్తారు. ఏ మాటగా మాట.
ఇది న్యాయమేనారా?
ఓ గోసిగా నువ్వే నా మీద కొట్టినవరా గోసిగా?
అన్న తన వీడియో అంటే ఇప్పుడు ఏం చేయాలరా?
అచ్చా సరే తీపి
అన్న ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నాకు బ్యాలెన్స్
నాకేంటిది
నాకే మరి
నాకేంటిది
నాకే మరి
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
నీ ఫోనేగా.
నా ఫోన్ ఏంటంటే మా తాతది, మా తాతది.
ఎవరిది? ఏ ఉట్టిగా ఉంది, ఏ ఉట్టిగా ఉంది ఇది?
ఏ కొత్తగా నువ్వు కొడతా నాకు మా తాత మా తాత బ్యాలెన్స్ లేదు.
మీ తాత మీ తాత ఈ ఫోన్ వాడుతుండు,
ఏమనుకుంటావా తిక్క ఎత్తే అయిపోయి కూడా కొంటా అంటాడు.
మీ తాత ఈ ఫోన్ వాడుతుండు.
ఏమనుకుంటావా తిక్క ఎత్తే అయిపోయి కూడా కొంటా అంటాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మబ్బు నువ్వు మబ్బు అంటే కున్నకు రే.
ఎవడు కొట్టిండ్రు నన్ను?
మబ్బు నువ్వు మబ్బు అంటే కున్నకు రే.
ఎవడు కొట్టిండ్రు నన్ను?
నువ్వు అట్లా అన్నావు. ఏయ్ ఏంది పక్కన అంటే పనికొస్తావు నువ్వు, దేనికి పనికిరావు నువ్వు వేస్ట్.
ఏయ్
పక్కన అంటే పనికొస్తావు నువ్వు, దేనికి పనికిరావు నువ్వు వేస్ట్.
నువ్వు వేస్ట్ అని
నా నా దున్నపోత గాడుతులో వెరిగి వేస్ట్. నేను చెప్తున్నా, రియల్ చెప్తున్నా.
ఎందుకు ఎందుకు వేస్ట్ అంటున్నావు?
ఎందుకు అందుకనే వేస్ట్, దేనికే పనికొస్తావు.
గుడ్డు నువ్వు కొట్టి ఏడబే
ఓ గడా కెమెరా పెట్టి నీ ముక్కులా
ఏడబే
నీ ముక్కులా అవో గాడ గాడ అవో గాడ అవో అగో అగో అవపడుతుందా గాడ?
ఏ చూడు చూడు ఏడు ఏడరా చూపి.
ఇగో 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 ఇగో.